మన గౌరవ శాసనసభ్యులు గారు చదవటం. నంబూరు రాకేశ్వరరావు గారిని చాట్లగడ్డ.
ఒక పక్క రావి వెంకటేశ్వరరావు గారు, అలాగే జనసేన పార్టీ అందరం కలిసి మెజారిటీ రాము అన్నకి యాభై మూడు వేలు మీరు తోటి గెలిపించారు, చాలా సంతోషం. అదే ఎంపీగా నేను ఆయన అందరం కలిసి కూడా మరి మీ అందరికి కూడా సమస్యలన్నింటినీ తీర్చడానికి తప్పకుండా, అంటే ఈ రోజు కాకపోయినా వచ్చే నెల కాకపోయినా కొన్ని రోజుల్లోనైనా కొన్ని మాసాలైనా తప్పకుండా మన ప్రణాళిక ప్రకారంగా మరి అన్ని కార్యక్రమాలన్నింటిని కూడా డెవలప్మెంట్ యాక్టివిటీస్ కూడా పూర్తి చేద్దాం. ప్రస్తుతం రోడ్ల పరిస్థితి చాలా దారుణంగా ఉంది, అందరికీ తెలుసు. ఆయన రాము గారు పోయినప్పుడు ఇప్పుడు అలా ముఖ్యమంత్రి గారిని అడుగుతుంటారు, సార్ మా కాన్స్టిట్యున్సీలో రోడ్ల పరిస్థితి అయితే చాలా దారుణం, మున్సిపాలిటీ పరిస్థితి అయితే ఇంకా దారుణం. మరి దాదాపు ఒక మున్సిపాలిటీకే నలభై ముప్పై నలభై కోట్ల రూపాయలు అవసరం ఉంది. డొంక రోడ్ల పరిస్థితి చాలా దారుణంగా ఉన్నాయి. మరి వీటిలన్నింటిని కూడా మరి మీ అందరికీ తెలుసు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చిన్న భిన్నం అయిపోయింది లాస్ట్ ఐదు సంవత్సరాల్లో, గత ఐదు సంవత్సరాల్లో. మరి దీన్ని ఇప్పుడే ఘాట్లో పెడతా ఉన్నాం. మరి డే బై డే మీ అందరికీ తెలుసు, గుడివాడ ఎంటర్ అవుతుండగానే రెండు రైల్వే గేట్లు ఉంటాయి. మరి ఆ రెండు రైల్వే గేట్లు ఏ గేటు పడ్డా సరే అరగంట సేపు ఎండలో కానీ వానల్లో కానీ ప్రజలు అక్కడ స్టక్ అయ్యేటువంటి పరిస్థితి ఉంది. దాని నుంచి దాదాపు కేంద్ర ప్రభుత్వం నుంచి మూడు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు తీసుకొచ్చాం. మరి ఈ రోజు బ్రహ్మాండంగా ఫ్లైఓవర్ నడుస్తా ఉంది. అది కానీ అయితే గుడివాడ పట్టణ ప్రజానికానికి, ఇక్కడ ఉన్నటువంటి ప్రజానికానికి, ఇటు వచ్చేటువంటి రహదారికి చాలా సులువుగా ఇటువంటి ఇబ్బంది లేకుండా వచ్చేటువంటి పరిస్థితి మనకు ఉంది. తప్పకుండా మరి అది ఏదైతే ఇప్పుడు పని పూర్తవుతుందో రానున్నటువంటి ఒక సంవత్సరంలో కూడా గారు కలిసి కూడా దానికి కూడా ప్రయత్నం చేద్దాం, చేసి ఆ రోడ్డును కూడా వీలైనంత త్వరలో కూడా కంప్లీట్ చేపిద్దాం అనేటువంటి విషయాన్ని కూడా ఈ మీ సందర్భంగా మీ అందరికి కూడా మనం చేస్తా ఉన్నాం. మరి బైపాస్ రోడ్ కూడా ఉంది, మరి ఆయన కూడా దాన్ని కూడా ఉంది. త్వరలోనే స్టేట్ లెవెల్ ఒక కమిటీ కూడా పెడతారు, ఒక నేషనల్ హైవే వాళ్ళతో కలిసి పార్లమెంట్ సభ్యుడిగా నేను, మిగిలినటువంటి శాసనసభ్యులందరం కలిసి ఒక జిల్లాలో మన రోడ్లు పరిస్థితి ఏంటి అనేటువంటి విషయాన్ని కూడా మరి తప్పకుండా మరి ఒక ప్రపోజల్స్ తయారు చేసి కేంద్రం నుంచి రావాల్సినటువంటి ఫండ్స్ ని తప్పక ఒక పార్లమెంట్ సభ్యుడిగా నా వంతు కృషి చేసి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాననే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు మనం చేస్తా ఉన్నాం. పోలవరం ప్రాజెక్టు మనం పూర్తి చేసుకోవాలి. ఎందుకంటే కృష్ణా నది ఎప్పుడు కూడా మనకి మొన్నైతే వరదలు వచ్చినాయి కానీ ఇష్యూడ్ వాటర్ కాదు. మన కృష్ణా డెల్టా ఎప్పుడు ఎండిపోకుండా ఉండాలి, రెండు పంటలు పండాలి అంటే పోలవరం కంప్లీట్ కావాల్సిందే. ఆ నీళ్లు వచ్చేసి కృష్ణాలో కలపాల్సిందే. అప్పుడే కృష్ణా డెల్టా రైతాంగం గుండెల మీద చేసుకొని నిద్రపోగలిగేటువంటి పరిస్థితి ఉంటుంది. మరి ఈ రెండు మేజర్గా ఆంధ్ర రాష్ట్రానికి కావాల్సిన ఈ రెండు కూడా డెఫినెట్ గా ఈ ఐదు సంవత్సరాలు కంప్లీట్ చేసేటువంటి బాధ్యత ఈ ప్రభుత్వాలు తీసుకుంటాయి, కూటమి ప్రభుత్వం అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనం.
ఎందుకంటే మళ్ళీ మనం చేసిన తప్పు మళ్ళీ చేసే అవకాశం ఉంటుంది. అందరూ మీరందరూ తెలుసుకోండి, ఎంతో దారుణమైన పరిస్థితులు మనం మనం ఎదుర్కొన్న పా గత ఐదేళ్ళుగా ఎదుర్కొన్న దారుణమైన పరిస్థితులు ఏ రోజు మర్చిపోవద్దు. మనకు అది ఒక పాఠం కింద ఉండాలి. ఇప్పుడు ప్రభుత్వం అనేది అసలు ఎలా పనిచేయాలనేది తెలుసుకునే తెలిసేటట్టుగా చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఓకే, మీకు అందరికీ మీకు అందరికీ పెద్దలు కూడా చెప్పారు, తిన్న వెంకటేశ్వరరావు చెప్పారు, అందరూ చెప్పారు. ఇది మీకు ఏడు వేలు ఒక నెలలో ఎంత దారుణంగా ఉన్న పరిస్థితుల్లో మనకందరికీ అప్పటికే అర్థమైపోయింది, రాష్ట్రం దారుణమైన పరిస్థితుల్లో ఉంది అనేది మనకందరికీ అర్థమైపోయింది. ఇలాంటి పరిస్థితుల్లో ఏడు వేలు పెన్షన్ అంటే ఆయన ఇవ్వగలరా అనే డౌట్ ఉంది. ఇచ్చేసారా? ఒకటో తారీఖు కల్లా ప్రతి ఒక్కరికి చేరేట్టు చేశారా? అవునా? అలాగే ఇంకొకటి, ఇదే కాకుండా మళ్ళీ ప్రతి నెల వెయ్యి పెంచుతా అన్నారు. ఎప్పుడు ఏప్రిల్లో చెప్పారు వెయ్యి పెంచుతామని. అందుకని చెప్పిన రోజు నుంచి కలిపి మూడు వేలు కలిపేసి మనకి ఇచ్చారు, అంతే కదా. ఏడు వేలు అలా వచ్చింది మనకి ఆయనకి. సో ఇది చేసిన ఏకైక వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు మాత్రమే. చాలా ఐదు నిమిషాల పని. రెండు నెలలు మూడు నెలలు మీరు కనుక మీ ల్యాండ్ మీ చేతి మీద ఉందో లేదో అని చెప్పి చెక్ చేసుకోకపోతే అది మార్చేస్తే మీరేం చేయగలిగే పరిస్థితి ఉండేది కాదు. అందరూ మళ్ళీ ఇక్కడెక్కడ కాదు, హైకోర్టుకి వెళ్ళి మనం పోరాడి తెచ్చుకోవాల్సి వచ్చిన అవకాశం ఉంది. సో ఎంతమందికి ఎంతమందికి అంత ఓపిక ఉంటుంది? సో ఇలాంటి దారుణమైన యాక్ట్ మనం అందరూ వ్యతిరేకించాం. చంద్రబాబు గారు కూడా చెప్పారు, ఇంత దుర్మార్గాన్ని నేను సహించను, చేయనివ్వను అని చెప్పేసి ఆయన చెప్పడమే కాకుండా వచ్చిన ఫస్ట్ రోజే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా రద్దు చేయటమే కాకుండా ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసేటప్పుడు విట్నెస్ల కింద మన గుడివాడ ప్రజలను తీసుకుని తీసుకెళ్తా కూడా జరిగింది. మీరు అందరూ గుర్తుపెట్టుకోండి ఒకసారి. ప్రత్యేకమైన పరిస్థితిలో నెట్టబడింది ఐదేళ్ళు. చాలా దుర్మార్గం అంటే వ్యవస్థలను పీల్చి పిప్పి చేసి ఎక్కడ ఏది దొరికినా కానీ అప్పు చేసి దాంట్లోంచి దాంట్లో వ్యవస్థలోంచి డబ్బులు లాగేసిన పరిస్థితి మీకు అందరికీ ఐడియా ఉంటుంది. ఎంత దారుణంగా మనం ఇప్పుడు బతికేవాళ్ళం అనేది. మనం ఇంతకంటే మనకు తార్కాణం కావాలా, మనకి ఏమన్నా ఏమన్నా ఇది కావాలా, ఇది మంచి ప్రభుత్వం అని చెప్పడంలో మనకి ఎవరికైనా ఎజిటేషన్ ఉందా? ఎవరికైనా ఎవరికైనా ఇంకా ఇంతకంటే మంచి ప్రభుత్వం దొరికే అవకాశం ఉందా?
ఉండనే ఉండదు. మనం చేసిన ప్రతి దానికి ప్రతి ప్రతి పని మీకు అందరికీ తెలుసు. మీరందరికీ తెలిసేది చేయండి. ప్రతి ఒక్కరికి ముందుకొచ్చి ముందుకొచ్చి ఈ ప్రభుత్వానికి తోడుగా ఉండండి, మన జీవితాలు బాగు చేసుకుందామని చెప్పేసి తెలియజేసుకుంటూ అందరికీ thank you very much. సెలవు తీసుకుంటాను. Thank you.
నాలుగు వేలు పెన్షన్ అంటున్నాడు. జూన్ నుంచి కాకోకుండా ఏప్రిల్ నుంచే నేను ఇస్తాను, మొట్టమొదటి ఈ మూడు నెలలు కలిపి ఏడు వేలు ఇస్తానని చెప్పాడు. ఇవన్నీ కూడా అసలు అమలు చేయగలుగుతాడు చంద్రబాబు, లేకపోతే ఊరినే ఎలక్షన్లో ఓట్ల కోసం చెప్పుకుంటున్నాడా అని చాలా మంది బయటకు అనకపోయినా నాలంటాడు. కానీ కొంతమంది ఆడాళ్ళకు కూడా కొంచెం మనసులో ఇదేదో కొంచెం గోల్మాల్ చేసే పరిస్థితిలాగా ఉంది అన్న ఒక అనుమానం మనకి చాలా మందిలో వచ్చింది. నేను తప్పు చెప్పలేదు, కరెక్ట్గా జరిగింది, మీ అందరి మనసులో కూడా ఉంది ఇది. సరే, ఎలక్షన్లు అయిపోయినాయి, పరిపాలన మొదలు పెట్టాడు. మొట్టమొదట అందరూ కూడా ఓపికగా చూశారు. జూన్ పన్నెండు అయిపోయింది, జూలై ఒకటో తారీఖున ఈ నాన్న ఏడు వేల రూపాయలు ఇస్తాడా లేదా అని చెప్పేసి అన్నమాట ప్రకారం ఏడు వేల రూపాయలు జూలై ఒకటో తారీఖే మీకు పొద్దు నుంచి మొదలు పెట్టించి సచివాలయ సిబ్బందితో మీ ఇంటికే సాయంకాలం లోపల అందరికీ కూడా అందుబాటు చెయ్యాలి అని చెప్పి ఇస్తే నూటికి మన నియోజకవర్గంలో అయితే నూటికి నూరు శాతం అదే రోజు జరిగింది. కాదంబరి అని చెప్పి ఆమెని ఈ పోలీసులే కొంచెం చిత్రహింసలు పెట్టి ఆమెతో తప్పుడు కేసులు పెట్టించి అన్ని చేస్తున్నారని చెప్పి అది పెద్ద సీరియల్ లాగానే మీరు చూస్తూ ఉండుంటారు. ఈ కాకోకుండా ఎవరి భూమిలో ఎవరి పేరు మీద రాసేశారు అని చెప్పి కోకొల్లలుగా ఈ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా మరి రైతులందరూ కూడా ఇబ్బంది పడే పరిస్థితుల్లో మరి చాలా మంది ఆ వాళ్ళు ఈ భూ భూమికి సంబంధించిన మార్పిడి జరిగింది, ఇక్కడ మా ఏరియాలో మాకు మార్పు చేపియాలి అని చెప్పేసి అనేక రకమైన విజ్ఞప్తులు అటు ముఖ్యమంత్రి గారికి వచ్చినాయి, ఇటు ప్రజల దగ్గర నుంచి కూడా ప్రతి ఎక్కువ ఆఫీసర్ల దగ్గరికి పంపిస్తే ఆఫీసర్ల దగ్గరికి పెద్ద
దగ్గర యాభై మూడు వేల మెజార్టీ. గతంలో చరిత్రలో ఎవరు చేయని విధంగా మీ అందరూ సహకరించారు. మేము గ్రామ గ్రామాలు తిరిగినప్పుడు మీ మీ ఇచ్చిన సమస్యలన్నీ మాకు గుర్తున్నాయి. మీ రోడ్లు కానీ, డ్రైనేజీ కానీ, మీ ఇష్యూస్ కానీ చాలా మాకు అన్ని గుర్తుంది. తప్పకుండా మీ ఆశలన్నీ కూడా నెరవేరుస్తామని చెప్పి మీకు మాటిస్తున్నాం.
అలాగే ఈ రోజున ఈ వంద వంద రోజుల్లో గతంలో పాలన ఎట్లా ఉందో మీ అందరికీ తెలుసు. ఇటు ఏ విధంగా ఐదు సంవత్సరాలు సర్పంచ్ గారు ఉన్నారు, మూడేళ్ళైంది ఆ కుర్చీలో కూర్చుని మరి ఏం చేశారో మరి ఆయన చెప్పాలి. ఏమన్నా ప్రభుత్వం ఏమైనా సాయం చేసిందా? ఇచ్చిన డబ్బులు కూడా, కేంద్రం ఇచ్చిన డబ్బులు కూడా కాజేసింది ఈ ప్రభుత్వం. ఏం చేయాలి వాళ్ళు కూర్చుని? సర్పంచ్ గారు ఏం చేయాలి? ఆఖరికి ఏదైనా చిన్న పంపు రిపేర్ చేసుకుంటే డబ్బులు లేవు వాళ్ళకి. ఈ విధంగా పంచాయతీలు నిర్వీర్యం చేశారు. చెరువులు కబ్జా ఇవన్నీ కూడా వాళ్ళు ఏ విధంగా జరిగింది అదే విధంగా మనకి జరిగే ప్రమాదం. దయచేసి ఇవన్నీ కూడా ఆలోచించాలి. వాళ్ళ ప్రజలకి మంచి జరగాలి, ప్రజలకి న్యాయం చేయాలి, ప్రభుత్వం అండగా ఉండాలని చెప్పి అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. అందుకోసమే ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేసిన వంద రోజుల్లో మనం సాధించిన విజయాలన్నీ కూడా మీ అందరికీ కూడా కళ్ళ ముందు కనపడుతున్నాయి. అలాగే ఏదైతే ఎన్ఆర్జీఎస్ కింద మన నియోజకవర్గం ఇరవై మూడు కోట్లు వచ్చినాయి. ప్రతి గ్రామానికి రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, అదే శ్మశానాలు కానీ అభివృద్ధి చేసే కార్యక్రమాలు చేయబోతున్నాం. అదే పట్టణంలో కూడా ఉన్న ఫండ్స్ యూటిలైజ్ చేస్తున్నాం. డీసిల్టింగ్ కానీ, తాగునీళ్ళు కానీ కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, అది అధిగమించడానికి అన్ని ప్రయత్నాలు చేస్తున్నాం. ఈ వంద రోజుల్లోనే అనేక మార్పులు తీసుకొస్తానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి.
ఆయన ముందుకు వెళ్తూ అట్లాగే ఉప టేకప్ చేసి ఆయన కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా సెంట్రల్ గవర్నమెంట్ మోడీ గారితో ఏదైతే మన కూటమి ప్రభుత్వం ఉందో సెంట్రల్ గవర్నమెంట్ తో కూడా అన్ని ఆలోచిస్తూ అన్ని కార్యక్రమాలను కూడా ముందుకు తీసుకెళ్లేటువంటి కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. ముందుగా మనందరం కూడా గ్రామీణ ప్రాంతాల్లో నివసించే వాళ్ళం కాబట్టి మీరు చూశారు, రాగానే పెన్షన్లు పెంచి పెన్షన్ అందించారు మీకు. ఒకటో తారీఖు పొద్దున్నే టెన్షన్ గా పెన్షన్, ఒకటో తారీఖు సాయంత్రం కల్లా అందరికీ కూడా పెన్షన్ అందుతుంది. వెయ్యి రూపాయలు పెంచారు. పంచాయతీ నిధులు కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ ఏవైతే వస్తున్నాయో మొత్తం కూడా పంచాయతీలకే పంచాయతీలకే వస్తాయి. మీ పాలన మీరే చేసుకోండి, మీ గ్రామాలు మీరే బాగు చేసుకోండి అని కూడా చెప్తా ఉన్నారు. అవన్నీ కూడా గమనించి ఈ వంద రోజుల పాలన గురించి మీ అందరూ కూడా తెలుసుకుంటున్నారు కాబట్టి మీ అందరూ కూడా గ్రామ గ్రామాల ఇదంతా కూడా తెలియజేసి మనం చేస్తూ మన ప్రభుత్వం చేసిన మంచిని పది మందికి కూడా తెలియజేయాల్సిందిగా, అట్లాగే మన శాసనసభ్యులు వెనిగండ్ల రాము గారు ఈ వంద రోజుల్లో చేసినటువంటి కార్యక్రమాలన్నీ కూడా మీకు తెలుసు. ముఖ్యంగా ఆయన ఏదైతే ఈ పారిశుధ్యం మీద దృష్టి పెట్టారో ముందు గుడివాడలో పారిశుధ్య పనులన్నీ తీసుకుని డ్రైన్లన్నీ కూడా ఏదైతే క్లీన్ చేసేసి మొత్తం అన్ని కూడా పక్కాగా చేశారో, వరద వచ్చే టయానికి ఆయన ఇక్కడ లేకపోయినా ఆయన పని నిమిత్తం వాళ్ళ తల్లిగారికి బాగోక హైదరాబాద్ వెళ్ళినా అమెరికా వెళ్ళినా కూడా ఇక్కడ ఎటువంటి ముంపు కూడా గుడివాడ ఇవాళ ముంపు గురి కాలేదంటే ఆ పారిశుధ్య పనులు ఏదైతే టేకప్ చేశారో దానివల్లే అని చెప్పి తెలియజేస్తున్నా మీకు. అట్లాగే.